పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద చకనైన పువ్వుల పొద, సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద, సిరులు పండే సారమున్న మాగాణమే కదనీయద. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఈ పాట మనం అందరం పరవశించి పాడినాం. తెలంగాణ అందరూ ఈ పాట పాడుతున్నప్పుడు పాడని వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి.